హలో అండి, చూడండి ఇప్పుడు ఒక తొమ్మిది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఆలేరు మండలం, విలేజ్ కూడా ఆలేరే, మనకి యాదాద్రి భువనగిరి డిస్టిక్ వస్తుందంట. తొమ్మిది ఆవులు అయితే ఈ ఆవులు అయితే మనకి చింతామణిలో కొన్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకైతే అక్కడికి పోతున్నాయి. మీకు ఒకవేళ చింతామణి ఆవులు కానీ మనకి ఇప్పుడు రెడీగా ఉన్న ఆవులు ఉన్నాయి, పాలు రెడీగా ఉన్న ఆవులు ఉన్నాయి, అంతే ప్రెగ్నెంట్ ఆవులు కూడా ఉన్నాయి. వారం పది రోజుల్లో అయినాయి. ఒకసారి అయితే అన్న రేట్ల అన్న ఏం చెప్తున్నాడు డీటెయిల్స్, ఎన్నో లాక్టేషన్, పాలు ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం. ఆయన పేరేంది? నమస్తే అన్న, మీ పేరు రవీందర్ రెడ్డి.
అన్న రవీంద్ర రెడ్డి అన్న నా పేరు.
ఏ ఊరు మీది?
ఆలేరు అన్న మాది.
ఆలేరు మండలం, ఆలేరు జిల్లా
ఆలేరే, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
యాదాద్రి భువనగిరి. ఎన్ని ఆవులు కొన్నారు ఇప్పుడు?
తొమ్మిది ఆవులు ఉన్నాం.
తొమ్మిది ఆవులు కొన్నారు. ఎక్కడ కొన్నారు?
ఇక్కడ చింతామణి సంతలో
చింతామణిలో కొన్నారు. చింతామణి సంత ఎప్పుడెప్పుడు జరుగుతుందా?
సండే అన్న, ప్రతి సండే జరుగుతుంది
ప్రతి సండే జరుగుతుంది. చూడండి, ప్రతి సండే అయితే జరుగుతుంది సంత అయితే. చూడండి, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎన్నింటి నుంచి జరుగుతుంది సంత?
అన్న.
ఎన్ని గంటల నుంచి జరుగుతుంది?
పొద్దున ఫైవ్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి మా మార్నింగ్ ఓ టెన్ టెన్ థర్టీ వరకు ఉంటుంది. టెన్ లెవెన్ థర్టీ వరకు.
టెన్ థర్టీ వరకు. చూడండి అన్న అయితే ఫస్ట్ ఆవునైతే మనం డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఇది ఎన్నో అవుతుంది ఆవు?
సెకండ్ లాక్టేషన్
సెకండ్ లాక్టేషన్ ఆవు. సెకండ్ లాక్టేషన్ పళ్ళ మీద ఉందన్న, పళ్ళు మొత్తం వేసి
ఆరు అంటే కడ లాస్ట్ కడ ఉంది నైట్
కడగ కొత్తగాడ వచ్చేసింది. కొత్తగాడ అయితే వచ్చిందట. చూడండి, ఇది మిల్క్ కెపాసిటీ ఎంత అన్న దీన్ని?
అనేది పూటకు పన్నెండు పన్నెండు ఇస్తుంది ఇది.
పూటకు పన్నెండు పన్నెండు. చూడండి, పూటకు పన్నెండు పన్నెండు. హెవీ సైజ్ ఉంది, సైజ్ అయితే హెవీ సైజ్ ఉంది. ఇప్పుడు ఒక పది పది అయితే గ్యారెంటీ ఉంటుంది అన్న, లేకపోతే అంతకంటే తక్కువ ఏమైనా వస్తుంది?
ఇస్తాం అన్న, పది పది ఇస్తాం
పది పది గ్యారెంటీ ఉంటుంది. చూడండి, సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు, హెవీ సైజ్ అండి. మన వాతావరణం ఏ వాతావరణానికి అయితే తట్టుకుంటుంది. కొంచెం బ్లాక్ ఉంది కాబట్టి బ్రీడ్ మనకి అక్కడ రైతులకు తట్టుకునే విధంగా అయితే వీళ్ళైతే తీసుకుంటున్నారు ఆవులు అయితే. చూడండి, ఇది ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
అన్న. థర్డ్ లాక్ లాక్టేషన్
థర్డ్ లాక్టేషన్ అంటే మూడో అయితే అంటున్నారు.
మూడు అవుతుంది ఇది.
పళ్ళు మొత్తం వేసిందా?
వేసింది అన్న,
పళ్ళు మొత్తం వేసింది. చూడండి దీని అడర్ క్వాలిటీ చూడండి.
ఈనింది ఇది.
ఇది డెలివరీ అయిందా?
డెలివరీ
చూడండి, ఇది డెలివరీ అయిందంట ఆవు అయితే. ఇది ఎన్నో లాక్టేషన్ ఆవు?
Third lactation ఈనింది.
third lactation. ఏనిందా ఇప్పుడు? ఏనింది చూడండి. మగదూడ ఆడదూడ?
ఆడదూడనే
ఆడదూడ ఉంది. బ్రీడ్ కూడా మంచిగా ఉంది దూడ అయితే. సార్ చూడండి క్వాలిటీ అయితే దూడ అయితే
అంటే ఇదంతా కట్ చేస్తాడు మళ్ళా
మగదూడ ఫ్రెష్గా ఈనింది.
దుమ్ము ధూళి
మూతి కూడా చూడండి ఒకసారి ఎట్లుందో, క్వాలిటీ అంత బాగుంది దూడ అయితే.
అంతే చేస్తాం ఊర్లో.
కంప్యూటర్తో మనం
పాల కెపాసిటీ ఎంతవరకు ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం. థర్డ్ లాక్టేషన్ మిల్క్ ఎంతవరకు రావచ్చు అనేది?
అన్న ఇది ఇరవై ఐదు లీటర్లు వస్తుంది.
ఇరవై ఐదు లీటర్లు వస్తుందా? వస్తుందా అంత?
ఇరవై బరాబర్ అన్న, పది పది పక్కా వస్తుంది,
టెన్ టెన్ అన్ని
చూడండి, మిల్క్ అయితే టెన్ టెన్ అయితే ఎబో వస్తాయంట అన్నీ అయితే.
కోస్తుంది.
కొన్ని వస్తాయి కానీ మనం అయితే టెన్ టెన్ గ్యారంటీ.
ఇది పళ్ళ మీద ఉందా? అవు
అరకడ లాస్ట్ అర్ధకడ.
అంతా కూడా. ఇది ఇది ఎన్నో లాక్టేషన్?
ఇది ఆరు పళ్ళ మీద ఉంది దూడ.
ఇది ఆరు పళ్ళ మీద ఉంది.
రెండు అవుతుంది.
సెకండ్ లాక్టేషన్.
రెండు అయితే సెకండ్
సెకండ్ లాక్టేషన్. మీకు ఇక్కడ ఎవరు ఆవులు ఇప్పిస్తారు?
ఇగో ఈయననే
మార్చ్
మహర్షియా? ఏనేనా ఆయన?
ఆయనే.
అమ్మో నల్లగా బాగానే ఉండు. ఏం పేరు అన్న నీ పేరు?
అన్న. నా పేరు మార్షి అన్న.
గట్టిగా మాట్లాడన్నా.
మార్షి అన్న.
మహర్షి. ఏ ఊరు మీది?
అన్న మా చింతామణి అన్న.
చింతామనా. ఏం చేస్తుంటాను?
ఇదే బిజినెస్ చేస్తాం మన ఆవుల బిజినెస్.
ఆవులు బిజినెస్. ఇక్కడేనా షెడ్ల కాడ కూడా ఇప్పిస్తా?
షెడ్ల కాడ ఇక్కడ అంత రెండు కాడ ఇప్పిస్తాం అన్న.
ఎట్లా ఉంటుంది మరి మీకు ఆవుకి ఎట్లా ఉంటుంది?
ఆవుకు ఐదు వందలు ఉంటుంది అన్న.
ఆవుకి ఐదు వందలు తీసుకుంటారా?
వాళ్ళ తరపున ఏమైనా ఇస్తారా మీకు కమిషన్?
వాళ్ళు ఖుషి తరపున ఇస్తారు, వాళ్ళు ఐదు వందలు ఇస్తారు.
ఐదు వందలు. ఇప్పుడు ఈ ఆవులు మొత్తం మీరే ఇప్పించారా?
ఆ మొత్తం నేను ఇప్పించిన అన్న.
ఇప్పుడు ఈ సంతలో ఎన్ని ఆవులు ఇప్పించారా మొత్తం మీరు అందరికి కలిపి?
అందరు కలిపి ముప్పై ఐదు ఆవులు ఇప్పించిన అన్న.
ముప్పై ఐదు ఆవులు. ముప్పై ఐదు ఆవులు చూడండి, ఒక ఆదివారాన్ని ముప్పై ఐదు ఆవులు ఇప్పించినాడు. మళ్ళీ మీ డాడీ ఏమైనా ఇప్పించినాడు?
ఆ డాడీ ఒక లోడ్ వేసినాడు అన్న.
ఒక లోడు అంటే రైతులకు వాళ్ళు.
రైతులు రైతులు అవి బేరగాళ్ళు అన్న, ఆలేరులో ఉంటారు వీళ్ళు.
ఇప్పుడు వీళ్ళంతా బెరగాల.
బేరగాళ్ళు రెగ్యులర్ వారం వారం వస్తుంటారు.
రేట్లు ఏం రేట్లు ఉన్నాయి ఇక్కడ చింతామణి?
చింతామణిలో క్వాలిటీ కొద్దికి రేటు ఉంటుంది అన్న. ఆవు ఆవును బట్టి రేటు, ఆవును పెట్టి దాని కెపాసిటీ, దాని మిల్క్ ఇచ్చేసి.
అవును బట్టి రేటు. ఇప్పుడు మినిమం ఇక్కడ ఏం ఏం మిల్క్ ఎంత నుంచి ఎంత స్టార్టింగ్?
స్టార్టింగ్ మిల్క్ వచ్చి ఐదు ఆరు వస్తుంది కానీ అవంతా మనకి సెట్ కావు. ఏమున్నా మనకి టెన్ అబోవ్ ఇచ్చే ఆవులే ఏమున్నా సెట్ అవుతాయి.
అవి రేట్ ఎంత ఉన్నాయి స్టార్టింగ్?
స్టార్టింగ్ అవి ఎనభై నుంచి స్టార్ట్ అయ్యి ఒక లక్ష ఇరవై ఐదు, ఇరవై ముప్పై నలభై దాకా ఉంటాయి.
ముప్పై, నలభై, నలభై
ఆ క్వాలిటీ కొద్దికి రేట్ ఆవు.
క్వాలిటీ కొద్ది చూడండి. ఇప్పుడు
స్ట్రక్చర్ చూడు, యావ ఉందిగా, ఇది రెండు పళ్ళు దూడ, ఫస్ట్ లాక్టేషన్ తొమ్మిది పది వస్తుంది.
ఇది రెండు పళ్ళ తొమ్మిది పది వస్తాయి.
ఒక ఐదు ఆరు ఈతలు పెట్టుకున్న రైతు కానీ రేటు బాగా పడతాడు ఎవరన్నా కానీ.
ఓకే,
ఇది రెండో ఈత, ఇది టెన్ టెన్ వస్తుంది ఆరాంగా.
టెన్ టెన్ వస్తుంది.
టెన్ టెన్ వస్తుంది, రైతు ఆరాంగా బతుకుతాడు.
సరే అన్న, మీ నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్పు ఎవరన్నా చెప్పన్నా
నాదన్న.
ఇప్పుడు మనకి భువనగిరిలో ఇప్పుడు ఆలేరుకి అయితే పోతున్నాయి. ఇప్పుడు మీరు అక్కడ అమ్మనీకి రైతులకైతే మీ నెంబర్ చెప్పాను ఒకసారి.
అవును, nine eight double six eight nine two one six two.
Nine eight double six eight nine two one six two. మీ పేరు రవీందర్ రెడ్డి.
Ravinder Reddy ఉన్నది.
ఇంకో నెంబర్ ఏమైనా ఉందా మీకు?
చెప్పన్నా రవాణా.
సార్ చెప్పాను number
Nine three four six eight one eight nine two eight four six eight one eight nine two eight.
చిన్నగా చెప్పు. Nine three four six eight one eight nine two eight. మీ పేరు?
Raju.
రాజు. ఇప్పుడు రైతులు మీకు ఫోన్ చేస్తారు, వాట్సాప్లో వీడియో పెట్టమంటే పెడతారా?
పెడదాం.
ఇప్పుడు ఆన్లైన్లో వాళ్ళు డబ్బులు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు వీడియో పెట్టమంటే పెట్టాలి.
పెట్టాలి.
మీ ఎన్నో లాక్టేషన్ ఏందని కరెక్ట్గా చెప్పాలి.
అన్నీ క్లా క్లియర్గా క్లారిటీగా పెడతాం.
ఇప్పుడు ఒకవేళ డబ్బులు వేసారు అనుకో ఆన్లైన్లో, మీరు బండి ఎక్కించి పంపిస్తారా? కిరాయి మాట్లాడి పంపిస్తారు.
పంపిస్తాం.
చూడండి, ఒక ఆన్లైన్లో కూడా ఇప్పుడు ఒకవేళ మీకు వీడియో పెడితే ఆవు నచ్చింది అనుకో, పళ్ళు గిల్లు అంతా మీరు వాళ్ళు క్లారిటీగా వీడియో తీసి అయితే మీకు పెడతారు. మీకు ఒకవేళ నచ్చిందంటే ఆన్లైన్లో కూడా బిజినెస్ చేసుకోవచ్చు. లేదా మీ ఇంకా దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మీకు అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ క్లాస్
ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు పళ్ళ మీద ఉంది అది.
ఇది రెండు పళ్ళ మీద ఉంది. చూడండి, ఇదైతే రెండు పళ్ళ మీద ఉంది. ఒకసారి అయితే అన్న మాటల్లో అయితే ఇందాం. ఇది రెండు పళ్ళనా?
రెండు పళ్ళ మీద ఉందన్న.
రెండు పళ్ళు ఫస్ట్ లాక్టేషన్. రెండు పళ్ళు ఫస్ట్ లాక్టేషన్. చూడండి, ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఇది ఎన్ని పాలు ఇస్తుంది అన్న మనకి?
అన్న ఇది టెన్ పైన ఎబోనే, పది పైన.
టెన్ పైన. ఇప్పుడు మనకి చింతామణి నుంచి అక్కడ తీసుకుపోతున్నాం కదా, ఆవులు సెట్ అవుతున్నాయి అన్న మనకి?
సెట్ అవుతుంది అన్న. మనం వారం వారం తీసుకుని వెళ్తాం పది పది.
ఇక్కడనే కదా మొత్తం చింతామణి, ఇంకెక్కడే పోరు.
ఇక్కడనే చింతామణి, ఇంకెక్కడ పోము, ఇక్కడికే.
చూడండి, మనకి రైతులు కూడా ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు వీళ్ళు చెప్పేదే కదా, రైతులు కూడా మనకి చింతామణి ఆవు అయితే సెట్ అవుతుంది. మహారాష్ట్ర ఆవులు మనకి తమిళనాడు ఆవులు అయితే, మహారాష్ట్ర ఆవు అయితే మిల్క్ ఇస్తుంది కానీ ఆవు అయితే సెట్ కావట్లేదు, చచ్చిపోతుందని చెప్తున్నారు. ఇక్కడ ఆవులు అయితే బాగా సెట్ అవుతున్నాయి, మిల్క్ కూడా వస్తున్నాయి. మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికే వస్తున్నారు. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని వీడియోలు తీస్తున్నాం కాబట్టి మనకు తెలుస్తుంది. ఇదెన్నో అవుతా ఆవు?
ఇది రెండో అవుతుంది అన్న.
రెండో ఈత ఆవు. చూడండి, ఎన్ని పళ్ళు అనేది
ఇది నా ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు పళ్ళు
చూడండి, స్ట్రక్చర్ అయితే ఇంపోర్ట్ స్ట్రక్చర్ ఉంది. ఆ కట్ట అయితే దగ్గర కానుకొని ఉంది. చూడండి, నాలుగు సార్లు బాగున్నాయి. ఇది మిల్క్ ఎంత రావచ్చు అన్న?
ట్వంటీ ఫైవ్ సార్.
ఇది పన్నెండు పన్నెండు చెప్పిండు, పన్నెండు పన్నెండు చెప్పిండు.
పన్నెండు పన్నెండు ట్వంటీ ఫోర్ అంటున్నారు, ట్వంటీ ఫైవ్ అంటున్నారు.
ట్వంటీ ఫోర్
మీరు రైతులకు ఒక తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది వరకు గ్యారంటీ ఉంటుందా?
ఇస్తుంది, పది పది గ్యారంటీ.
పది పది గ్యారంటీ.
గ్యారంటీ.
ఓకే చెప్పాను, నువ్వు చెప్పు. ఇది ఎన్నో ఈత?
ఇది రెండో అవుతన్నా,
రెండో ఈత ఆవు. చూడండి, రెండో ఈత ఆవు. ఇది ఇప్పుడు మనకు ఆలేరుకే పోతుందా?
ఆల్రెడీ పోతుంది.
చూడండి, రెండో ఈత ఆవు. ఒకసారి నడపన్నా ముందు.
పర్ డే వచ్చి థర్టీ లీటర్ గ్యారంటీ ఇస్తా, ముప్పై లీటర్ రోజుకి.
థర్టీ లీటర్సా? సైజ్ లేదు కన్నా,
సైజ్ ఎంత ఉంటే మన ఆవు పొట్టు
సైజ్ లేదు, బ్రీడ్ లేదు. ముప్పై లీటర్లు వస్తుంది అంటున్నావు, వస్తుందా?
బ్రీడ్ టాప్ బ్రీడ్ అనేది టాప్ బ్రీడ్ ఇది, బ్లాక్లోనే సూపర్ బ్రీడ్ ఇది, పోలిస్టీన్కి వస్తుంది ఇది.
టాప్ బ్రీడా? ఏం బ్రీడ్ అంటారు దీన్ని? ఏం బ్రీడ్ అంటారు? హోలిస్టన్ కింద. చూడండి, హోలిస్ ఇప్పుడు ప్యూర్ హెచ్ఎఫ్ తట్టుకుంటుందా, ఈ బ్రీడ్ తట్టుకుంటుందా?
ముప్పై లీటర్లు వస్తుంది ఆవు ఇది. ఈ బ్రీడే తట్టుకుంటుంది అన్న, ఎండకి కానీ వానకి కానీ అన్నిటికీ తట్టుకుంటుంది.
ఈ బ్రీడ్ మీరు ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు బేరగాళ్ళకి ఇప్పిస్తున్నారు కదా, అన్నీ రైతులకు తట్టుకునేనా లేకపోతే వాళ్ళు ఏమన్నా క్వాలిటీ ఇంకెక్కువ కావాలంటే కూడా ఇప్పిస్తారు?
రైతుల సజెషన్ ఏం చేస్తారంటే మనకి ఏ ఆవు మన వాతావరణం సెట్ అవుతుందో ఆ ఆవు అడుగుతారు. అన్న మన సెలెక్షన్ మన హైదరాబాద్కి ఏ ఆవు నచ్చుతుందో అట్లా ఆవులు ఇప్పిరి అంటారు. మనక వాళ్ళు
ఇప్పుడు రైతులు వస్తారు మీ దగ్గరికి, రైతులు ఏ ఏ రకంగా కొంటున్నారు ఇప్పుడు ఇక్కడ?
రైతులంతా ఇట్లా కొంటారు, క్రాస్ ఆవులు క్రాస్ ఆవులు ఇట్లా హోల్స్టీన్లు బ్లాక్లు.
క్రాసాలు ఉంటున్నా. ఇప్పుడు షెడ్ మెయింటెనెన్స్ తెలిసి ఉంది అని అంటే బ్రీడ్ తీసుకోవచ్చా?
షెడ్ మెయింటెనెన్స్ బాగున్న వాళ్ళు అయితే బాగుండే ఆవులు కొంటారు.
బాబా
అంటే దానికాడ గుద్దకాడ కూర్చొని దాని బాక్స్ మెయింటెనెన్స్ ఉంటే వాళ్ళు దానికన్నా కూర్చుంటాడు. కొంతమంది ఇంకా పొలాల్లో గిల్లాల్లో వదులుకునే వాళ్ళు అయితే ఇట్లా ఆవులు సజెషన్ చేస్తారు. లేదు మేము ఇంటికాడ చూసుకుంటామంటే పెద్ద పెద్ద ఆవులు కొంటారు.
ఓకే, చూడు దీని డీటెయిల్స్ చెప్పాను. ముప్పై లీటర్లు ఖచ్చితంగా వస్తుందా?
ఖచ్చితంగా ముప్పై లీటర్లు గ్యారంటీ.
ఇప్పుడు నువ్వు ముప్పై లీటర్లు అంటున్నావు అన్న, రైతుకి మేము ఒక ఇరవై లీటర్లు గ్యారెంటీ చెప్పొచ్చా?
మూడు ముప్పై లీటర్లే చెప్పొచ్చు మీ కాడ పిండితే ముప్పై లీటర్లు పిండుతుంది ఆవు.
ముప్పై లీటర్లు చెప్పు. పళ్ళ మీద ఉందా? పళ్ళు మొత్తం వేసింది.
పొలం మొత్తం అయిందన్న కొత్త కాడ
వద్దులే, దీని తీమాకు కొత్త కాడ అంట. చూడండి, మనకు ఆయన చెప్పిన ప్రకారం రావచ్చు. అడ్డర్ కూడా చూడండి, ఒక ముప్పై లీటర్లు అంటున్నాడు. మీ ఎక్స్పెక్టేషన్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ వరకు అయితే వేసుకోండి. అడ్డర్ క్వాలిటీ చూడండి, అంతే. కొద్దిగా ముందుకు పోనీ. అడ్డర్ మనకి ఇక్కడ పైన నుంచి చూడండి, ఇక్కడ పైన నుంచి కింది వరకు ఉంది అడ్డర్. ఆ నాలుగు నిప్పలు కూడా మంచి సమానంగా ఉన్నాయి చూడండి. ఒకసారి అయితే బాగుంది. ఆవు అయితే కండిషన్ మీద ఉంది, అంత బలంగా ఉంది. కొంచెం ఏంటంటే దీనికి మీడియం సైజ్ కానీ కింద లైన్ పర్ఫెక్ట్గా అంత బాగుంది. మిల్క్ అయితే ట్వంటీ ఫోర్ లీటర్స్ నుంచి ట్వంటీ సిక్స్ లీటర్స్ వరకు అయితే మీరు రైతులు అయితే పెట్టుకోండి. అన్న అయితే థర్టీ లీటర్స్ అని రైతు చెప్పిండట. ఇప్పుడు ఈ సెకండ్ లాక్టేషన్ ఫస్ట్ ఫస్ట్ ఈతలో ఎంతవరకు వచ్చిందంటే ఒక ట్వంటీ పైన వచ్చిందా?
సెకండ్ లాక్టేషన్ అన్న. ఫస్ట్ హీట్లో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వచ్చింది అన్నాడు.
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఫీడ్ ఏం వాడుతున్నాం చెప్పు?
ఫీడు గోధుమ పొట్టు, గోధుమ పౌడరు, మురుకులు, గ్యానిక్ పిండి, కాల్షియం వేస్తారు.
కాలుష్యం. ఓకే, ఇంకా వేరే డీటెయిల్స్ తెలుసుకుందాం ఒకసారి. ఈ ఆవు అయితే ఇప్పుడు మనకి సెకండ్ లాక్టేషన్ అన్న. చూడండి, ఇది ఎన్నో ఈత అన్న? సెకండ్ లాక్టేషన్ ఇది అయిపోయింది కదా డీటెయిల్స్.
ఇది సెకండ్ అన్న. అయిపోయింది అయిపోయింది. ఇది ఇది ఫస్ట్ రెండు పళ్ళ మీద ఉంది.
ఇది ఎన్నో ఈత? ఫస్ట్ ఈత. ఓకే, ఇది రెండు పళ్ళ మీద ఫస్ట్ ఈత. సైజ్ ఉంది, అంతే నాలుగు సార్లు కూడా గ్యాప్ ఉంది మంచిగా. చూడండి ఒకసారి, బ్లాక్ ఉంది కలర్ అయితే మంచిగా రైతులకైతే అన్ని వాతావరణానికైతే అంత మంచిగా తట్టుకుంటుంది. చూడండి, కొమ్ములు కూడా ఉన్నాయి, అంత బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ తొమ్మిది ఆవులు వీళ్ళు తీసుకున్నారు. ఈ తొమ్మిది ఆవుల్లో కూడా ఎండ కూడా బాగానే ఇక్కడ గట్టిగానే ఉంది, ఒక్క ఆవు కూడా ఊగట్లేదు. చూడండి, మీరు కూడా వీడియోలో చూసుకోవచ్చు ఏదైనా ఆవు ఊగుతుందా లేదా అనేది. ఈ ఆవు అయితే చూడండి మంచిగా నవరేస్తుంది, కండిషన్ అయితే ఎట్లా ఉందో. ఇది ఫస్ట్ ఈత.
అది ఫస్ట్ ఇది అన్న, రెండు పళ్ళ మీద ఉంది.
ఎన్ని పళ్ళ మీద? రెండు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద ఉందట. చూడండి, ఆవు సైజు ఉంది, మంచిగా ఉంది, తట్టుకుంటుంది.
పాలు ఎంతవరకు రావచ్చు అన్న? ఇది ఫస్ట్ ఈత పది పది ఇస్తా ఒకసారి దిప్పు ఒకసారి.
పది పది ఇస్తానా?
ఆవు అయితే ఫస్ట్ అయితే పది పది లీటర్లు అంటున్నారు. చూడండి ఒకసారి లైను సన్నుకట్టును బట్టి కూడా మిల్క్ అయితే పిండితే చూడండి ఒకసారి బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది, మంచిగా ఉంది. చూడటానికి కొమ్మే ఉంది కానీ ఆవు అయితే బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆవు ఓకేనా? నాలుగు సార్లు అయితే బాగుంది. ఆవు కూడా సైజ్ చూడండి ఒకసారి. ఓకేనా? అన్నకైతే నువ్వు ఎన్ని ఎన్ని ఫీట్లు ఉంటావు అన్న?
సిక్స్ అన్నా?
సిక్స్ ఉంటావు. ఇప్పుడు ఆవు ఫైవ్ ఫీట్స్ పైన ఉంటుందా కింద ఉంటుందా?
పైన ఉంటుంది, పైన ఉంటుంది. నాకు వన్ ఫీట్ ఫైవ్ ఫీట్ పైన ఉంటుంది.
ఫైవ్ ఫీట్స్ వరకు ఉంటుంది. చూడండి ఆవు బాగుంది. ఇంకా రైతులు మంచిగా మేపుకునేటోళ్ళకైతే బాగుంది. నరాలు కూడా చూడండి, ఆవు నరాలు ఎట్లున్నాయి ఒకసారి అయితే.
ఫస్ట్ లాక్టేషన్
ఫస్ట్ లాక్టేషన్ నరాలు చూడండి అంత బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతే ఇంకోటి కటేషన్ చూడండి. అంతే ఇంకొక ఆవు కూడా ఇప్పుడు మన చింతామణి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే వాళ్ళదైతే ఆలేరంట. మీకు ఒకవేళ ఇక్కడికి రాలే రావాల్సి రాలేని వాళ్ళు ఉంటారు కదా, ఒకటి రెండు ఆవులు కావాలంటే అక్కడికే వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఛార్జీలు అవన్నీ పెట్టుకునే బదులు అక్కడికే చూసుకోవచ్చు. దీన్ని చూడండి పాలనరాలు చూడండి, ఫస్ట్ లాక్టేషన్ పాలనరాలు ఎట్లా పడినాయి చూడండి. అంతే సన్ను కట్టు కూడా చూడండి. ఎట్లా నా సెలక్షన్ ఎవరు అంతా మార్చే చూసుకుంటారా మీ, లేదంటే మీరు కూడా చూసుకుంటారా?
మార్చే మేము కూడా చూసుకుంటాం.
మీరు కూడా చూసుకుంటారు, ఆయన కూడా చూసుకుంటారు. చూడండి ఇద్దరు సెలక్షన్ అంట వాళ్ళదైతే. పాలనరాలు అయితే దీని అయితే బాగుంది.
మేమిద్దరం ఆయన కూడా ముగ్గురం ఉంటాం.
అన్ని లైన్లు కిందికి మంచిగా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాలుగు సన్లు కూడా క్యారెట్ మంచిగా ఉన్నాయి. అంటే ఇది ఇదేన్నో ఈతనా?
ఇది రెండో ఈతనా?
రెండో ఈత. చూస్తే మూడో ఈతలాగా ఉందన్న?
లేదు, రెండో ఈత.
అట్లేం లేదా, రెండోదేనా? చూడండి రెండో ఈత. ఆవు కలర్ బాగుంది, జెర్సీ కూడా కొంచెం మిక్స్ అయింది. లైన్ చూడండి పర్ఫెక్ట్గా ఉంది లైన్ అయితే. ఒకసారి ఆపండి అక్కడనే ఆపు. చూడండి ఫ్రెండ్స్ లైన్ కూడా మంచిగా ఉంది, నాలుగు సన్లు కూడా బాగున్నాయి. చూడండి ఆవు చూడండి, మీడియం ఉన్నా కానీ మిల్క్ అయితే పిండుతుంది. ఆ మిల్క్ ఎంతవరకు వస్తుందో చాలా అడుగుదాం. మిల్క్ ఎంతవరకు వస్తుందా అన్న?
ట్వంటీ ఫైవ్ వస్తానా?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్రతి ఒక్కరు ట్వంటీ ఫైవ్ చెప్తున్నా వస్తాయా అన్న?
వస్తాయన్న, ఖచ్చితంగా వస్తాయి. మనం ఎందుకంటే మనం వారం వారం తీసుకెళ్తున్నాం, ఆడ కూడా ఇస్తున్నాం.
రైతులు ఎట్లుంది మీకు?
రైతులు కూడా మనం వారం వారం ఇంటికానే అమ్ముతాం.
ఇంటికానే ఎన్ని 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 వరకు అమ్ముతారన్న వారం?
వారానికి అన్ని లోడ్ మొత్తం అమ్ముతాం ఇంటికానే.
ఇది పళ్ళ మీద ఉందా?
ఇదేం పని ఏం లేదు అర్ధకడ.
అర్ధగడ చూడండి అర్ధగడలో ఉంది ఇది ఆవు అయితే. ఆలేరుకు పోతున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే అక్కడ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళు వాట్సాప్లో వీడియో పెడతారు, లేదంటే మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్ నాలుగు సార్లు కూడా చెక్ చేసుకొని మీరైతే పర్టికులర్గా తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఓకేనా? కట్టింగ్ ఇది కట్టు చూడండి, అడ్డర్ కట్టు ఎట్లా ఉందో, మిల్క్ మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉందో మీరు రైతులు పెట్టుకోవచ్చు. వాళ్ళైతే వాళ్ళు చెప్పడం అయితే చెప్పినారు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే అక్కడికి వెళ్ళి వాళ్ళ నెంబర్ ఉంటుంది, డిస్ప్లేలో కూడా ఉంటుంది. చూడండి ఎన్ని ఆవులు మనకి అక్కడి నుంచి తొమ్మిది ఆవులు అయితే లోడ్ అయితే వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎట్లుందన్న?
అన్న ట్రాన్స్పోర్ట్ డీసీఎం డీసీఎం
డీసీఎంలో వేసుకుంటారా? డీసీఎంకి వేసుకుంటారా? చూడండి ట్రాన్స్పోర్ట్ అయితే డీసీఎంలో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మూడో ఈత అన్న ఈనింది.
మూడు అవుతాను ఈయనంది ఆరుదుడ
ఏం దూడు ఉంది దీనికి? ఆడదూడు ఉంది. ఇప్పుడు నాలుగు సార్లు చెక్ చేసినారా?
నాలుగు సార్లు చెక్ చేసినాం.
ప్రతి ఆవు మీరు నాలుగు సార్లు చెక్ చేసుకుంటారు.
ప్రతి ఒక్క ఆవును నాలుగు సార్లు చెక్ చేస్తాం.
ఇప్పుడు ఏమేమి చెక్ చేస్తారు? ఇప్పుడు మీరు ఆవు తీసుకోవాలి ఇక్కడ.
పండ్లు, కండ్లు, ఓ నీకు అడ్డర్ క్వాలిటీ, సన్లు పాలు ఎన్ని ఇస్తుందని రైతు నమ్మకమైన రైతు దగ్గరనే కొంటాం. మనకి ఇప్పించే మార్చి కూడా మనకు అదే విధంగా ఇప్పిస్తాడు, గ్యారంటీ మీద మార్చి ఇప్పిస్తాడు.
అంటే మీకు ఇక్కడ ఎవరు ఇప్పిస్తారు? మార్చి ఇప్పిస్తారు చింతామణిలో.
చింతమ్మ
చూడండి, మార్చి మీరు షెడ్ల మీద కూడా కొంటారా లేకపోతే ఇక్కడ సంతలనే కొంటారా?
చెట్ల మీద కూడా కొంటాం, దొడ్ల మీద అయినా చింతామణి వచ్చి కూడా చెట్ల మీద కూడా కొంటాం.
షెడ్ల మీద అంటే మీకు రిక్వైర్మెంట్ మీకు అయిపోయే బట్టి ఇప్పుడు ఆదివారం అయితేనే సంతకు వస్తారు.
సంతకు వస్తాము, పోగానే అమ్మేస్తే మళ్ళీ రిటర్ను.
నార్మల్ టైం ఒకవేళ ఆవులు కావాలంటే షెడ్ల మీద రిటర్న్ అయితే ఆవులు వస్తారంట. ఇప్పుడు ఇది మిల్క్ కెపాసిటీ ఏం చెప్పినారు వాళ్ళు?
అన్న ఇది పన్నెండు పన్నెండు చెప్పారు మనకి.
పన్నెండు పన్నెండు చెప్పినారు. మీరు ఎంత ఎక్స్పెక్టేషన్?
మనం పది పది గ్యారంటీ ఇస్తాం
పది పది గ్యారంటీ రైతులకి ఇస్తారా?
రైతులకి ఇస్తాం.
చూడండి, పది పది గ్యారంటీ అంటున్నారు. చూడండి మీ ఎక్స్పెక్టేషన్ ఎంతకుందో అన్నకైతే మీరైతే అక్కడికి వెళ్ళి డీటెయిల్స్కి అయితే కనుక్కోవచ్చు. చూడండి అడ్డర్ క్వాలిటీ ఎట్లుందో ఒకసారి అయితే ఫిట్టింగ్ గిట్టింగ్ అంత బాగుంది. చూడండి, ఇదే థర్డ్ లాక్టేషన్. మీకు రెడీగా మీరు ఇప్పుడు పోగానే పాలు పిండుకోవాలంటే ఇది తీసుకోవాలి. లేదా మీకు సూడి కావాలి, లేదా ఇంకా మీ దగ్గర మీ దగ్గర మీ ఇంట్లో వినాలంటే ఇంకా కొన్ని ఆవులు ఉన్నాయి. చూడండి, ఇది డెలివరీ అయిందన్న?
డెలివరీ అయిందన్న.
ఇప్పుడే డెలివరీ అయింది. ఎందుకు కూడా పెట్టింది?
ఆడుతుడా.